నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఫస్ట్ నేను ఒక వీడియో చూపిస్తా చూడండి. చూసారు కదా, ఇది బాపట్ల జిల్లా పర్చూరులో భారీ వరదల సందర్భంగా హోసన్నా ప్రార్థనా మందిరంలో చిక్కుకున్న 15 మందికి సంబంధించి. బాపట్లలోని పార్చూరులో భారీ వరద వచ్చింది. ఈ టైంలో హోసన్నా ప్రార్థనా మందిరంలో 15 మంది చిక్కుకున్నారు. వెంటనే రంగంలోకి దిగి ప్రాణాలకు తెగించి ఆ 15 మందిని కాపాడారు రెస్క్యూ బృందం. ఉధృతంగా వరద ప్రవహిస్తున్నప్పటికీ తాడు సహాయంతో వాటిని కాపాడగలిగారు సిబ్బంది. నిజంగా వాళ్ళు డేరింగ్ ఆపరేషన్ చేసినట్టా కాదా? పోలీసులకు హ్యాట్సప్ చెప్పాలా వద్దా? అయితే ఇక్కడ పోలీసులను అభినందించడంతో పాటు ప్రజలను ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నా. వీళ్ళంతా ఎవరో తెలుసా? హోసన్న ప్రార్థనా మందిరంలో చిక్కుకున్న 15 మంది. నాకు తెలియక అడుగుతా, కడుపులో నుంచి కత్తులు తీయాలన్నా, కళ్ళలో నుంచి రాళ్ళు తీయాలన్నా, చప్పట్లు కొట్టి వర్షాలను ఆపాలన్నా, ఇలా ఏం చేయాలన్నా యేసు వచ్చేస్తాడు, కాపాడేస్తాడు అని మాయమాటలతో చాలామంది మత మార్పిళ్ళు చేస్తారు కదా. మరి భారీ వరద నీళ్ళలు చిక్కుకొని పానాలు పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్న మిమ్మల్ని ఏసై ఎందుకు కాపాడలే? పోలీసులు వచ్చి పాపం రెస్క్యూ చేసి మీ మతం ఏంటి అని ఆలోచించకుండా వాళ్ళ మతం ఏంటి అని చూడకుండా మిమ్మల్ని కాపాడారు. అదేంటి సార్, వేరే మతంలో ఉన్న వాళ్ళను మతం మార్చడానికి మాత్రమే ఈ గారడీలు పనికొస్తాయా? నిజంగా వరదల్లో చిక్కుకున్న మిమ్మల్ని కాపాడడానికి ఈ గారడీలు పనికిరావా? ఇది నేను ఎగతాళి చేయడానికో, బాధ పెట్టడానికో, విమర్శించడానికో మాట్లాడట్లేదు. కొందరు ఎవరైతే పాస్టర్ అమ్మలు పాస్టర్ల ముసుగులో అసత్యాలతో మత మార్పిడి చేస్తున్నారో వాళ్ళకు బుద్ధి చెప్పడం కోసం ఈ ప్రశ్నలు అడుగుతున్నాను.
మరి మీరు చెప్తున్నట్టు సెల్ ఫోన్ డేటా అయిపోగానే రప్పియడం, చప్పట్లు కొట్టి వర్షాన్ని ఆపడం, చప్పట్లు కొట్టి వరదను ఆపడం, కడుపులో నుంచి కత్తులు తీయడం, కళ్ళలో నుంచి రాళ్ళు తీయడం, యమలోకం నుంచి వెనక్కి లాకు రావడం, ఇలా అన్నీ చేయగలిగినప్పుడు అయ్యో నా ప్రార్థనా మందిరంలో చిక్కుకుపోయారే. ఆ జయసుధ చెప్తుందిగా, సముద్రంలో నిండా మునిగిపోయినప్పుడు ఇలా ఒక రూపం నాకు కనిపించింది, జుట్టు ఇక్కడ దాకుంది, మీరు ఏసా అని అడిగాను, కళ్ళు తెరిచి చూసేసరికి మా ఆయన ముందు ఉన్నాను అని. మరి మీరు ప్రార్థనా మందిరంలోనే ఉన్నారు కదా, ఎందుకు చేయలే? ఒక విషయం ఇక్కడ చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నిజంగా దైవం అంటే ఆపదలో ఆదుకునేవాళ్ళు. మాయలు, మంత్రాలు, కత్తులు తీయడం, కటార్లు తీయడం, సముద్రంలోంచి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టడం, ఇవన్నీ ఉండవు. అలా చెప్పి మత మార్పిడి చేయడం మానేయండి. వాస్తవాలను గ్రహించండి, నిజాలను తెలుసుకోండి. అండ్ నిజంగా కూడా మరొక్కసారి ఈ డేరింగ్ ఆపరేషన్లో పాల్గొన్న ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసర్కి కూడా హ్యాట్సప్. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.